హాయ్ హాయ్ అందరికి. ఎవరిది? ఆడు ఆడుతూ నీకేటి, చిన్నపిల్లడాడు. ఓకే, ఇప్పుడు బాగానే అనిపిస్తుంది మాటలు. హాయ్, ఏ నువ్వు ఆ? తంతాడు. హాయ్ హాయ్ అండి. మెసేజ్ చేయండి నాకు నుంచి వస్తుంది. ఏ నీకేరా నీకు? ఆ అవి హాయ్ గుద్దుతే మళ్ళీ. ఆ,
నీకే ఇలా పడుకో.
నువ్వు బజ్జ. హాయ్ హాయ్. ఏ కాల్తీ అవేన్ బాబు కాల్తీ. ఏ అసలు ఎక్స్ట్రా వాళ్ళ డబ్బా ఇసిరాడు వీడు. వాళ్ళ డబ్బా ఇసిరుతాడు వీడు. గుండు మీద ఒకటి కొడితేనే కానీ బాల్ డబ్బా మరి. హాయ్ హాయ్. పాలు డబ్బా ఇసిరుతాడు వీడు. చూడండి వీడికి. ఈ బాబే దెయ్యం తీసుకుపోతాయి. దెయ్యం రాయమ్మా ఇక్కడ తీసుకుపోయి బాబుని. ఈ బాబుని తీసుకెళ్తే అలా ఉంటాడే బాబు. హాయ్ హాయ్. మెసేజ్ చేయండి. నువ్వు చూస్తావా? దా ఇక్కడ రా కూర్చో. అది మైక్ ఎందుకు తీస్తున్నావు? చూడు, మాట్లాడు. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు. ఎక్స్ట్రాలు ఎక్కువ అమ్మా. హాయ్ చెప్పు. Hi hi. ఢిల్లీలో ఇక్కడ ఏసీ ఎవరైనా రెంట్కి పెట్టించుకోవచ్చు. మంత్లీ 2000 ఛార్జ్ చేస్తారు. కొంతమంది అయితే 1500 ఛార్జ్ చేస్తారు. కరెంట్ బిల్ అయితే మనమే కట్టుకోవాలి. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో ఎక్కడైనా మనం ఇల్లు అయితే రెంట్కి తీసుకుంటే. Hello bye, hi hi. Ramji Chaurasia కాసే బాయ్ కూర్చో.
అదనమాట. ప్రజెంట్ ఇది తిలక్ నగర్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటే సిగ్నల్ రాదు. సిగ్నల్ రాకపోతే మనం ఇలా వైఫై అది పెట్టించుకోవాలి. ఇక్కడ ఇది చూడండి, ఈ బాబుని తీసుకెళ్ళిపోండి. హాయ్ హాయ్, అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. ప్రజెంట్ ఇంకా వీడియో చేయలేదు, చాలా రోజుల నుంచి చేయలేదు. ఇప్పుడు మైక్ అనేది తీసుకున్నాం, స్టాండ్ కూడా తీసుకున్నాం. ఇంకేమైనా బెటర్గా ట్రైన్ టికెట్ గురించి ఒకటి ఫిజికల్ టికెట్ మనం క్యారీ చేయకపోతే దానికి ఒకటి వీడియో చేయాలి, చేస్తా. షార్ట్ చేయాలా పెద్ద వీడియో చేయాలని ఆలోచిస్తున్నా. నేను మాట్లాడుతున్నా, మాట్లాడుతుంటే నీకేంటి పని చెప్పు? ఏంటి ఏంటి? హాయ్, నీకెందుకు అది మైకు? హాయ్ హాయ్, అటు చూడు, అటు చూడు, వాళ్ళందరికీ హాయ్ చెప్పు, చెప్పు హాయ్ హాయ్. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఏయ్ హాయ్, చూడండి కలిసేస్తాం. హాయ్ హాయ్, వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళు, అమ్మ దగ్గరికి వెళ్ళు. మెసేజ్ చేయండి, మీరు ఏదైనా అడిగితే నేను మాట్లాడడానికి బాగుంటుంది. చాలా రోజులు అయింది కదా, మళ్ళీ కొంచెం ఏదైనా మాట్లాడాలంటే చిన్నది దీనిగా ఉంది. ఏదో చాలా రోజులు అయింది లైవ్ అప్పుడప్పుడైనా పెట్టాలని దీనిగా పెట్టాను. ఎవరైనా ఏదైనా అడిగితే సమాధానం చెప్తా. ప్రెసిడెంట్ మేము ఢిల్లీలో ఉన్నాం, ఎవరు ఏమనట్లేదు. వీడియోస్ ఉంది, వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. అసలు మా పెద్దోడు అవి ఏ నిద్ర వస్తుంది నాకు. ఈ ఇటు సైడ్ ఎవరైనా ఇప్పుడు వద్దాం అనుకున్న వాళ్ళు ఉంటే రాకండి. ఇటు సైడ్ టూర్ కట్లకే వద్దాం అనుకున్న వాళ్ళు. ఎండలు ఎక్కువ ఉన్నాయి, దాంతోపాటు అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి.
ఢిల్లీ, ఆగ్రా, మథుర. మథుర నాకు తెలిసి చలికాలం బెటర్ అనమాట. మొన్న మేము వెళ్ళాం కానీ ప్రాపర్ దర్శనం అదే ప్రాపర్ టూర్ అవ్వలేదు, సరిగా ప్లానింగ్ కూడా లేదులేండి. మార్నింగ్ టైంలో వెళ్ళాం, ముందు రోజు నైట్ వెళ్ళిపోయాం. మార్నింగ్ అంతా వెళ్ళడానికి ట్రై చేసాం. అక్కడ చాలా జనాలు మనల్ని మానిపులేట్ చేయడానికి ట్రై చేస్తారు. అస్సలు ఏ ఇంపార్టెన్స్ లేని ఏరియాని కూడా మనకు చూపించి ఇక్కడ అది ఉంది ఇది ఉంది అని చెప్తారు. ప్రతి దానికి గైడ్ తీసుకోమని చెప్తారు. మనం పల్లెటూరులో మన ఊర్లోకి వచ్చి మన గుళ్ళ గురించి మనం ఎలా చెప్తామో అలాగా మిగతా వాళ్ళు మనం జనరల్గా చెప్తాం, డబ్బులు తీసుకుని జస్ట్ కొద్దిసేపు వచ్చి మనతో పాటు 100 200 తీసుకుని అలాంటివి ఏం ట్రై చేయకండి. నన్ను అడిగితే ఇటు సైడ్ టూర్ ఎవరైనా సరే ఆ టైంలో ప్లాన్ చేసుకుంటే బెటర్. ఈ టైం జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో ప్లాన్ చేసుకుంటే బెటర్. కేదార్నాథ్, బద్రీనాథ్ ఇక్కడ వెళ్ళండి. ఈ గుండుకోడు చూడండి, ఈ గుండుకోడు. అయ్ అమ్మ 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 కరిచేస్తాను కరిచేస్తాను. అక్కడ దెయ్యం దెయ్యం పంపించండి ఇక్కడికి. ఇంకో ఈ బాబుని తీసుకెళ్ళిపోవాలి. దెయ్యం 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 వచ్చి బాబుని తీసుకెళ్ళిపోతే అలా ఉంటాడు ఈ బాబు. ఈ బాబునే తీసుకెళ్ళిపోండి, నిహాం బాబుని వద్దు, అవిన్ బాబుని తీసుకెళ్ళిపోండి. ఓకే, ట్రైన్ ఎక్కించేస్తాను ఈ వైజాగ్ ఎవరైనా తీసుకెళ్ళి. సావధాన్ జోరో Bhanu జోరో ఎవరు? హలో జోరో ఎవరు? సావధాన్. ఓకే సావధాన్. ఆయ్ ఇదిగో ఈ బాబుని తీసుకెళ్ళిపోయింది. ఈ బాబు, ఈ బాబే సోను, సోను కాదే, సోను జోరో, జోరో ఎవరు? ఛానల్ యాక్టివిటీ చూద్దాం. జాయిన్ 14 years ago, subscribers ఎవరు? ఫారినర్ ఎక్కే అదేందుకు నీకు? నేను మాట్లాడతాను కాబట్టి మాటలు వినిపించడానికి అలాగే నేను అది పెట్టుకున్నాను. నీకెందుకు? అల్లరి వచ్చాక దానికి ఛార్జింగ్ అవుతుంది కదా, అప్పుడు పెట్టుకుందాం. ఓకేనా? ఓకే. ఏ అమ్మమ్మమ్మమ్మ బొజ్జో అమ్మా అమ్మా నాన్న నాన్నడి నాన్న నాన్న ఏడమ్మా నాన్న అన్న అన్న చెప్తున్నావా నువ్వు నాన్న చెప్తున్నావా? అన్న ఎవరు లేరా? చెప్పు మరి, ఎవరు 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 చెప్తున్నావు? కుండ్రుడు. హాయ్ హాయ్, మెసేజ్ చేయండి, స్పీకర్ లాక్కండి బాబు గారు. మైకు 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 కొత్తగా పెట్టుకున్నాను కదా, ఏదైనా ఉంటే మెసేజ్ చేయండి, అంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏదైనా మెసేజ్ చేస్తేనే మాట్లాడడానికి అవుతుంది. ఇన్నాళ్ళు కంటిన్యూగా పెట్టేవాడిని కాబట్టి ఏదో ఒకటి అలా మాట్లాడుతూ ఉండేవాడిని. ఇప్పుడే చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి, పైగా ఈ పబ్లిక్ ఉన్నారు కాబట్టి మాట్లాడండి. ఏం చేశాడు? జుట్టు నేను పీకుతాను. పళ్ళు చల్లుతాయి వీడికి. అలాగే ఈ బాబుని తీసుకెళ్ళిపోండి, తీసుకెళ్ళిపోండి. కరుస్తాండు ఈ బాబు, ఈ బాబు కరుస్తాండు, తీసుకెళ్ళిపోండి.
మనం తువ్వాల చూపించి, మనం చేయి చూపించండి. తువ్వాల తీసుకొని చేయి చూపిస్తే తువ్వాలకి నొప్పి.
హాయ్ హాయ్, మెసేజ్ చేయండి. చూడండి, ఇంకా ఏంది మథురలో జన్మాష్టమి వీడియో అయితే తీయడానికి అవ్వలేదు, అక్కడ కెమెరా అలా చేయలేదు. ఇక్కడ అది ప్రేమ్ మందిర్ వీడియో పెట్టాను. మళ్ళీ నాకు తెలిసి 1 or 2 months లో మళ్ళీ ఒకసారి ప్రాపర్ గా మథుర టూర్ వేస్తాం. ఒకసారి ప్రతి ఏరియాకి కూడా అది వీడియోలు తీసి ప్రతి మథురలో ఏంటంటే ప్రేమ్ మందిర్ ఉంది, ఇస్కాన్ టెంపుల్ ఉంది, బికాజీ బిహారీ బికాజీ అని ఏదో టెంపుల్ ఉంది. నెక్స్ట్ నిధి వన్ ఉంది. నాలుగు అయ్యారు కదా, ఇంకా ఉన్నాయి. ఇంకా రాధాకృష్ణుడు బృందావనంలో ఇవన్నీ ఉంటాయి. జన్మభూమి మథురలో ఉంటది. గోకుల్లో ఆయన పెరిగారు కానీ అక్కడ గోకుల్లో ఏముండో చూడడానికి మనం వెళ్ళాం వేస్ట్. జస్ట్ ఆ యమునా నది దాటింది, ఎక్కడ మథుర నుండి యమునా నది దాటింది. ఏ చూడండి, యమునా నది దాటింది. ఆ గోకులం అక్కడ ఏదైతే ఏరియా ఉందో ఆ ఏరియాలో పెరిగితే అది మాత్రమే ఉంటది. కానీ జనాలు మనకి 200 300 ఓన్లీ వాళ్ళని గైడ్ చేయడానికి అని అక్కడ ఏ టెంపుల్ కడతారు, మీరాబాయి ఇక్కడ ధ్యానం చేసింది అది ఇది అని ఇంకేమో చెప్తారు. అక్కడ ఏం ఉండదండి గోకుల్లో, జస్ట్ శ్రీకృష్ణ పెరిగిన ప్లేస్ ఏదో చూడడానికి వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళాలి. ఓకే ఓకే, ఏ ఏడుస్తున్నావు? అది మథుర టూర్ ఇదన్నమాట. మథుర నుంచి మీరు ఇక్కడికి తాజ్మహల్ వెళ్ళిపోవచ్చు. 66 km ఎంతో వచ్చింది మేము కార్లో ఇలా అక్కడి నుంచి. కాకపోతే తాజ్మహల్ వెళ్ళే టైంకి లైట్ డిమ్ అయిపోయింది, వర్షం పడింది, లైట్ డిమ్ అయిపోయింది. మేము తాజ్మహల్ తీసుకున్న ఫొటోస్ కూడా రిటర్న్లో వచ్చేటట్టు తీసుకున్నాం. వీడియోస్ ఉన్నాయి, ఇంకా పెట్టలేదు, పెట్టాలి. పెద్దగా తీయలేదు. సెకండ్ టైం వెళ్ళడం వల్ల తాజ్మహల్ అంత ఎగ్జైటింగ్ ఏమనిపిస్తుంది. కానీ 2016కి ఇప్పుడుకి తేడా ఏంటంటే 16కి ఇప్పటికి తేడా ఏంటంటే యమునా అనేది కంపు కొట్టట్లేదు, కొంచెం నీరు నీరులా కనిపిస్తుంది. అప్పుడు కుళ్ళకాలు అలా ఉండేది, అంత మన్ను అంత ఉండేది. అమ్మా ఓకే, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేయండి అందరూ. ఏది ఏం బాబు వీడియో చేద్దాం కొద్దిసేపు అయ్యాక. ప్రజెంట్ అయితే వీడియో మనం తిరుపతి వెళ్ళాం కదా, తిరుపతి వెళ్ళేప్పుడు మా టికెట్ లేకున్నా టికెట్ మనకు ఇవ్వలేదు కదా, టికెట్ చూసుకున్నాడు, దానికి ఇది అవ్వలేదు, దానికి మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు కట్టాం కదా, దానికోసం మళ్ళీ తర్వాత వీడియో చేద్దాం. కొత్త స్పీకర్ కొన్నాం కదా, టైం దొరకట్లేదని చేయలేదు. ఇక్కడ నుంచి ఫిట్నెస్ వీడియోలు కూడా పెడదాం. ఓకే,
మీకు అన్నీ అవుతాయా?
బాడీ మెయింటైన్ ఎలా చేయాలనేది
మీకు అన్నీ అవుతాయా?
స్పీకర్తో మనం మాట్లాడింది వాళ్ళకి నీట్గా వినిపిస్తుంది అనమాట. ఇంతకు ముందు మాట్లాడింది అంత బాగా వినిపించదు. ఈ గుండెకి అమ్మా నీకు వెళ్ళి కాలిపోతుంది అమ్మా,
అడుగు
అన్నీకి తమ్ముడికి.
అడుగు
హాయ్ హాయ్ అండి జాగ్రత్త గారు, బైరపునే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మైక్ తీయకు, మైక్ తీసుకున్నాను చూడండి, ఇప్పుడు వాయిస్ క్లియర్ గా వస్తుందా?
మమ్మీ
ఏ అక్కడ చూపి, అక్కడ హాయ్ చెప్పు, హాయ్.
డాడీ సరిగ్గా పట్టుకో.
అదే ఉండేది.
ఇంకా లోపలికి.
ఏ నువ్వు తీయమంటాను నేనే. ఏయ్ నువ్వు వెళ్ళిపో, కిందకి వెళ్ళిపో, నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళిపో. ఇదేనండి రూమ్ చూపించాలా తీసుకోండి. ఇక డోరు బయట ఉంటది, గ్రౌండ్ ఫ్లోర్ అవడం వల్ల. అది మోటార్, అది అక్కడ అది ఉంది కదా, అది కిందకి దించితే మీ ట్యాంక్ నిండిపోయిందని అది వాయిస్ వస్తుంది అన్నమాట. ఏయ్ మైక్ తీకు అదే.
ఆ గేట్ చేస్తారంట, ఆ గేట్
ఆహా చేస్తారా? వీడియోలో చూపిద్దాం. అలాగే అమ్మ మళ్ళీ చూస్తారు వీడియో. ఆయ్ నువ్వు ఎందుకురా మైక్ తీస్తావు? అదిగో ఇంక తర్వాత మళ్ళీ ఫోటో తీసి నీట్గా పెడదాం, ఓకేనా? ఇలాగ లోపల డోర్ ఉంటది, అలా ఉంటది. అమ్మే అమ్మే అమ్మ
మళ్ళీ మాట కూడా
అవ్వా. అదే లోపల రూమ్ ఉంటది, అక్కడ బాత్రూమ్, ఆ సైడ్ చిన్న గోడ ముందుకు వచ్చింది కదా, అది కిచెన్. ఇదిగో ఇది రాక్షసి, పిల్ల రాక్షసి, పిల్ల రాక్షసుడు. ఇది పెద్దోడు, ఈ పెద్ద గుండు గోడు, ఇది చిన్న గుండు గోడు.
డాడీ సరిగా పెట్టుకోండి.
అని చూడండి ఎలా కొడుతున్నా. ఫోన్తో కొడతానా? నిన్ను కొట్టాలా ఫోన్తోనే?
ఫోన్ వస్తే నువ్వు లేనప్పుడు ఎవరు ఫోన్ చేస్తారు? అమ్మ పార్టీ ఎత్తి ఫోన్ ఎత్తేప్పుడు ఫోన్ తీసి కొట్టేది ఫోన్.
ఫోన్ చూసి కొడతానా నువ్వు? ఫోను ఒళ్ళు కాల్చింది నీకు.
మోసంతో
భయపడ్డావా? భయపడ్డావా?
నేను కూడా భయపడా.
సరే సరే, బాయ్ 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 చెప్పి బాయ్ బాయ్ అవి బాయ్. ఇది చూడండి, ఈ ఫోటో పెడతా ఇక్కడ. ఈ అవిగోడు ఫోటో పెడతా చూడండి. అలాగే బొగ్గుల మీద అయ్యి వేసుకొని ఎలా ఉంటాడు ఈ అవిగోడు, గుండె
పడుతుంది.
ఈ ఫోటో తాజ్ మహల్.
అమ్మా, తాజ్మహల్ దగ్గర ఫోటో తీసుకున్నాం కదా. అమ్మా అమ్మా అమ్మా
అమ్మా
అమ్మా. సరే సరే ఆగండి, ఆపేద్దాం ఇంక వీడియో ఆపేద్దామా? నా బంగారు ఏ ఆ ఫోటోలు ఏం రాలేదేంటి? అది నీకైనా ఏ, ఇగో చూడండి ఫోటో పెడతా. అవి నీ ఫోటో పెడతాను చూడు. అవి ఇంకో నీ ఫోటో పెడతాను చూడు ఇక్కడ. అవి బుగ్గల మీద చూడండి ఎలా ఉన్నాయి, బుగ్గ మీద ఎలా ఉందో చూడు. ఈ గుండోడు అమ్మో, ఇదొక వీణు అదొక వీణు, ఇదొక వీణు అక్కడ వీణు. అదే అగోటమ్మా అక్కడ మళ్ళీ చూడండి ప్రేమ మందిర్, ప్రేమ్ మందిర్ రాసి కూడా ఉంది అక్కడ.
అమ్మా అమ్మా.
అమ్మా అమ్మా మళ్ళీ అమ్మమ్మని చూసాడు. అమ్మా ఏమ్మా మైక్ తీసుకోండి. ప్రతిసారి మైక్ తీస్తాడు ఎరా గుండోడా. బాయ్.